హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to TLG studies. Okay, ఈరోజైతే సబ్జెక్టు తోడైతే రాలేదు. ఒక నోటిఫికేషన్ సంబంధించి చాలామంది ఒక గందరగోళంలో ఉన్నటువంటి ఒక వార్త గురించి అయితే ఈరోజైతే నేను ఈ వీడియో చేయడము జరుగుతుంది. అదే జీపీఓ పోస్టులపై గందరగోళం అని ఈరోజు మనకు ఒక వెలుగు పత్రికలో ఒక కథనం అయితే రావడం జరిగింది. జీపీఓ పోస్టులపై గందరగోళం. అసలు ఏంది జీపీఓ పోస్టులు, ఏంది అసలు ఎట్లా నోటిఫికేషన్ పడ్డది అని చూసినట్లయితే మొత్తము 10,954 పోస్టులకు 10,954 పోస్టులకు అయితే నోటిఫికేషన్ అనేటువంటిది పడ్డది. ఈ 10,954 పోస్టులకు సంబంధించి గ్రామ పాలనాధికారికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది రావడం జరిగింది. మరి ఇక్కడ ఈ 10,954 పోస్టులతో నోటిఫికేషన్ వస్తే ఇందులో విఆర్ఓలు, అదేవిధంగా విఆర్ఏ విలేజ్ రెవెన్యూ ఆఫీసర్, అదేవిధంగా విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్ అనేటువంటి ఈ విఆర్ఏల నుంచి వాళ్ళకు రాత పరీక్ష పెట్టి అందులో 3,550 మందిని ఎంపిక చేసిండ్రు. అంటే ఇక్కడ 10,954లో 3,550 పోతే మిగతా 7,404 పోస్టులు అనేటువంటివి తప్పనిసరిగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నింపాలి. ఈ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నింపాలి, కానీ ఒక గందరగోళం అయితే ఏర్పడ్డది. కానీ ఇక్కడ ఇప్పుడు రెవెన్యూ నుంచే సర్దుబాటు చేయాలని ఆయా రెవెన్యూ సంఘాలు అయితే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం అయితే జరుగుతుంది. మరి ఇక్కడ ఈ న్యూస్ ఏందో ఒకసారి చూద్దాము. కొత్తగా మంజూరు చేసినటువంటి గ్రామ పాలనాధికారి పోస్టుల భర్తీపై గందరగోళం నెలకొన్నది. మొత్తం 10,954 పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించగా పాత విఆర్ఓ విఆర్ఏల నుంచి రాత పరీక్ష ద్వారా ఇప్పటికే 3,550 మందిని ఎంపిక చేశారు. మిగిలిన 7,400 పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలని మొదట ప్రతిపాదనలు అయితే ఉన్నాయి. చాలా మంది అయితే ఈ నోటిఫికేషన్ మీద అయితే ఆశలు పెట్టుకున్నారు. చాలా మంది అంటే ఇప్పుడు టీచర్ పోస్టు ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు, పోలీసు ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు, ఎస్ఐకి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు, మరి మిగతా బ్యాంక్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు, చాలా మంది ఏంటంటే పోస్టుల ఇప్పుడు నోటిఫికేషన్ అనేటువంటిది 7,000 పోస్టులు అయినసరికి అందరూ ప్రిపేర్ కావాలని అనుకున్నారు.
అనుకునేసరికి మనకు ఒక గందరగోళం అనేటువంటిది వచ్చింది. ఆల్రెడీ కోచింగ్లు స్టార్ట్ చేయడం జరిగింది, ఇన్ని పోస్టులు ఇక ఖాళీలు ఉన్నాయి, డైరెక్ట్ నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది అనేటువంటి దాని మీద చేసేసరికి మళ్ళీ ఒక గందరగోళం అనేటువంటిది వచ్చింది. కానీ ఇంకా క్లియర్ అనేటువంటి కాలేదండి. ఇక్కడ 7,404 పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలని మొదట ప్రతిపాదనలు ఉన్నప్పటికీ ఇప్పుడు రెవెన్యూ శాఖ నుంచే సర్దుబాటు చేయాలని రెవెన్యూ ఉద్యోగ సంఘాలు ఒత్తిడి తెస్తున్నాయి. ఇది పేపర్లో ఇచ్చినటువంటి అంశం. మరి దీంతో కొత్త ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగుల్లో ఆందోళన అయితే నెలకొన్నది. అసలు మిగిలిన పోస్టుల భర్తీ ఎలా జరుగుతుందనేటువంటి దానిపై స్పష్టత కొరబడింది. జూన్ 2 నుంచి 35% గ్రామాల్లో మాత్రమే జీపీఓల యొక్క సేవలు అందుబాటులోకి రానున్నాయి. మిగిలిన 65% గ్రామాలకు జీపీఓలు అందుబాటులో ఉండరు. దీంతో వాళ్ళని ఎలా సర్దుబాటు చేస్తారో అనే ఆసక్తి కూడా నెలకొన్నది. వాస్తవానికి గ్రామాల్లో రెవెన్యూ వ్యవస్థ పునరుద్ధరణకు ప్రభుత్వం గ్రామ పాలనాధికారి పోస్టులను క్రియేట్ చేసింది. మొత్తం 10,954 పోస్టులు అవసరమని అంచనా వేయగా ఈ పోస్టుల భర్తీ ప్రక్రియ పైన ఇప్పుడు సందిగ్ధత అయితే నెలకొన్నది అనేటువంటి విషయాన్ని ఇక్కడ ఇవ్వడము జరిగింది. అంటే ఇక్కడ ఈ 2వ తారీఖు తర్వాత వీళ్ళు ఆల్రెడీ ఎంపిక చేయడం జరిగింది కాబట్టి ఎంపిక ఎంతమంది చేసారు, 3,550 మందిని ఎంపిక చేసారు కాబట్టి వాళ్ళు డ్యూటీకి ఎక్కుతారు, విఆర్ఓలు విఆర్ఏలు డ్యూటీకి ఎక్కుతారు. అందులో 35% మంది ఆ 30% గ్రామాల్లో డ్యూటీకి ఎక్కడం జరుగుతుంది. ఇంకా 65% మిగులుతుంది. మరి ఆ 65% ఎట్లా సర్దుబాటు చేస్తారు, ఏ విధంగా సర్దుబాటు చేస్తారు అనేటువంటి సందిగ్ధత ఏర్పడ్డది. నోటిఫికేషన్ వస్తుందని ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఓకే, మరి ఇక్కడ మారిన రెవెన్యూ ఉద్యోగుల స్వరం. గ్రామ పాలనాధికారి పోస్టుల్లో సగం పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతిలో చేపట్టి మిగిలిన సగము పోస్టులకు వివిధ శాఖల్లో అడ్జస్ట్ చేసిన పాత విఆర్ఓ విఆర్ఏలను తీసుకోవాలని మొదట్లో సర్కారు భావించింది. మధ్యలో సర్వీస్ విషయంలో వ్యతిరేకత రావడంతో మొత్తం పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే భర్తీ చేయాలని నిర్ణయానికి వచ్చింది. ఆలోగా పాత విఆర్ఓలు విఆర్ఏలలో అర్హుల నుంచి అప్లికేషన్లు తీసుకోగా కేవలం 4,550 మందే అప్లై చేసుకున్నారు. ఇందులో పరీక్షకు 4,000 మంది మాత్రమే అటెండ్ అయ్యారు. అందులో 3,550 మంది మాత్రమే ఎంపికయ్యారు. ఇప్పుడు మిగిలిన పోస్టుల సంగతి ఏమిటనే ఆందోళన కొనసాగుతుంది. టీజీపీఎస్సీ నుంచి, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి నోటిఫికేషన్ వస్తుందని, 7,000కు పైగా పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతిలో చేపడతామని ఉన్నతాధికారులు ఇప్పటి వరకు చెప్తూ వచ్చారు. అయితే రెవెన్యూ ఉద్యోగ సంఘాలు మాత్రం రెవెన్యూ శాఖ నుంచే మిగిలిన పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాయి. పైగా పరీక్షకు హాజరు కాని వాళ్లకు, రాసి ఫెయిల్ అయిన వాళ్లకు, ఇతర రెవెన్యూ ఉద్యోగులకు జీపీఓగా అవకాశం ఇవ్వాలని కోరుతున్న జరిగింది.
అంటే ఇక్కడ ఇతర రెవెన్యూ ఉద్యోగులు కూడా జీపీఓ అవకాశం ఇవ్వాలి. మిగతా పోస్టులు ఫెయిల్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి. హాజరు కానటువంటి వాళ్ళు ఉన్నారు కదా, ఎగ్జామ్ హాజరు కానటువంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి అనేటువంటి విషయంతో ఇక్కడ రెవెన్యూ సంఘాలైతే ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి అందజేయడము జరిగింది. దాంతో ఏమవుతుందంటే నిరుద్యోగుల్లో ఆందోళన వచ్చేసింది ఇక్కడ. అంటే పాత విఆర్ఓ విఆర్ఏల నుంచి ఎంపిక చేసిన తర్వాత మిగిలిన 7,404 జీపీఓ పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలని ప్రభుత్వం గతంలో ప్రతిపాదనలు సిద్ధం చేసింది. టీజీపీఎస్సీ ద్వారా ఈ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయొచ్చని లక్షలాది మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. గతంలో జూనియర్ పంచాయతీ సెక్రటరీల మాదిరి పరీక్ష నిర్వహించి 4 ఏళ్లు ప్రొబేషనరీ పీరియడ్ తర్వాత రెగ్యులర్ చేయాలన్నటువంటి ప్రతిపాదన కూడా ప్రభుత్వం తీసుకొచ్చింది. కానీ ఇప్పుడు రెవెన్యూ సంఘాలు ఉన్న ఉద్యోగుల్లోంచి సర్దుబాటు చేయాలని కోరుతుండడంతో ప్రభుత్వం పునరాలోచనలో పడింది. ఈ తరుణంలో గ్రామ పాలనా అధికారి జీపీఓ పోస్టుల భర్తీపై ప్రభుత్వం త్వరలో స్పష్టత ఇవ్వాలని నిరుద్యోగులు కోరుతున్నారు. క్లియర్ ఇచ్చిందండి ఇందులో, ఈ పేపర్లో అయితే క్లియర్ ఇవ్వడం జరిగింది. అసలు ఎందుకు గందరగోళం ఏర్పడ్డది, ఎంతమంది పాస్ అయ్యారు, ఎంతమంది ఎదురు చూస్తున్నారు, మరి ఏ విధంగా భర్తీ చేసారు, ఇంకా ఎవరెవరు ఆ పోస్టులకు సంబంధించి కావాలని కోరుకుంటున్నారు అనే విషయం మీద. కాబట్టి అతి త్వరలోనే దీని మీదనైతే స్పష్టత అయితే రావడం జరుగుతుంది. కాబట్టి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నోటిఫికేషన్ అనేటువంటిది రావడానికి ఎక్కువగా అవకాశం ఉన్నదని నేనైతే భావిస్తా ఉన్నాను. కాబట్టి ఎవరైతే ఈ ఎగ్జామ్ గురించి ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరైతే ఈ ఎగ్జామ్ గురించి ప్రిపేర్ అవుతా ఉన్నారో ప్రిపరేషన్ అయితే కొనసాగించండి, ఆపకండి. గ్యారంటీగా నోటిఫికేషన్ అయితే రావడానికైతే అవకాశం అయితే ఉన్నదండి. అంటే ఇక దాదాపుగా రావడానికి అయితే అవకాశం ఉంది. ఎన్నో కొన్ని పోస్టులు అయితే ప్రభుత్వం ఆల్రెడీ మాట ఇచ్చింది కాబట్టి పోస్టులు అయితే రావడం జరుగుతుంది. కొంచెం అటు ఇటు సంఖ్య తగ్గినా కానీ పోస్టులు అయితే నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? ఇది జీపీఓలో అంటే జీపీఓకు సంబంధించి ఏర్పడ్డటువంటి గందరగోళానికి సంబంధించినటువంటి సమాచారాన్ని తెలియజేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఈ వీడియో అయితే చేయడం జరిగింది. జీపీఓ పోస్టులపై గందరగోళం అనేటువంటి పెద్ద హెడ్డింగ్ తోటి రావడం జరిగింది. ఓకేనా? ఇది జీపీఓలకు సంబంధించినటువంటి సమాచారం. మరొక వీడియోతోటి మళ్ళీ మేము ముందుకు వస్తాను. Thank you. అందరికీ wish you all the best.